జిల్లాలో బూత్ స్థాయి నుండి కార్యకర్తలు కష్టపడి కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు పనిచేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు కోరారు. శనివారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. శనివారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశంలో రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, రాహుల్ గాంధీ సూచన మేరకు జిల్లాలోని అన్ని మండల కమిటీలు, బూత్ కమిటీలు నూతనంగా వేసి పార్టీకి నిరంతరం సేవ చేసే విధంగా చూడాలని అన్నారు. కష్టపడిన వారికి పార్టీలో గుర్తింపు ఉంటుందని అన్నారు. నిస్వార్థంగా పార్టీ కోసం పనిచేస్తూ ఉండాలని, గుర్తింపు దానంతటా అదే వస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీలో సామాన్య కార్యకర్తలకు కూడా మంచి గుర్తింపు వస్తుందన్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించాలని, నిరంతరం ప్రజల సమస్యలు తెలుసుకుంటూ పనిచేయాలని, ప్రజల నుండి మంచి గుర్తింపు పొందాలన్నారు. అనంతరం జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ నినాదంతో రాజ్యాంగ పరిరక్షణకు పాటుపడాలని, రాజ్యాంగ వ్యతిరేక విధానాలను నిరసించాలని స్థానిక భాస్కర్ టాకీస్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలని చూస్తుందని, కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగ పరిరక్షణ కోసం ఎంతకైనా పోరాడుతుందన్నారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న సన్నబియ్యంతో వండిన అన్నాన్ని స్థానిక కాంగ్రెస్ కార్యకర్త వడ్డేపల్లి కాశీరాం నివాసంలో భుజించారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల కోసం సన్నబియ్యం పంపిణీ చేయటం మంచి కార్యక్రమాన్ని అన్నారు. ధనవంతులు, పేదలు ఒకే విధమైన అన్నాన్ని తినడం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న మంచి పరిణామమన్నారు. సన్నబియ్యానికి రాష్ట్రంలో మంచి స్పందన వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు గోపగాని మాధవి, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు దుబ్బ రూపాసుందర్, ప్రధాన కార్యదర్శి నాగమణి రెడ్డి, కార్యదర్శి జాను, జిల్లా ఉపాధ్యక్షురాలు ఎక్కడ సుజాత జానకి, జిల్లా ప్రధాన కార్యదర్శి స్వరాజ్య లక్ష్మి, సూరెడ్డి సరస్వతి, కార్యదర్శి పోలేపల్లి రుద్రమ్మ, లలిత, జ్యోతి, నల్గొండ పట్టణ అధ్యక్షురాలు నాంపల్లి భాగ్య, వివిధ మండలాల అధ్యక్షులు స్వరూపారెడ్డి, పందిరి రాధ, ధనావత్ పద్మ, శ్యామల, సువర్ణ, వివిధ మండలాల నుండి వచ్చిన కార్యకర్తలు పాల్గొన్నారు.